హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన చిన్న వీడియో ఏంటంటే, దుబాయ్లో ఖర్జూరం చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి కదా. ప్రతి చెట్టుకి ఏంటంటే ఇలా ఒక తల ఉండి ఖర్జూరం గెలలు అలా వస్తాయి. కానీ ఇక్కడ నేను ఒక షాకింగ్ చూపిస్తాను చూడండి. ఈ చెట్టుకి ఎన్ని తలలు ఉన్నాయో మీరు కౌంట్ చేసి చెప్పండి. చూడండి, 5 తలలు ఉన్నాయి దీనికి. ఖర్జూరం కాసే రోజులే కానీ ఇప్పుడు ఖర్జూరం లేదు దీనికి. ఇటు పక్కన మనకు 2 కనిపిస్తున్నాయి, అటు పక్కన ఒక 3 ఉన్నాయన్నమాట. అటు పక్కకి వెళ్ళి మనం తీయచ్చు వీడియో, కానీ అది గవర్నమెంట్ ఆఫీసు, అటు సైడ్ మనం వెళ్ళకూడదు. అందుకే రోడ్డుకి ఇటు సైడ్ నుండే తీస్తున్నాను నేను. ఇండియాలో కొబ్బరి చెట్టుకి ఒక 2 తలలు, తాటి చెట్టుకి ఒక 3 తలలు అలా చూశాను అంతే. ఇలా దుబాయ్లోనే చూడడం ఫస్ట్ టైం నేను. భానుకి ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తే వాడికి అర్థం కాలేదు. ఇలా ఉంటుంది చెట్టు ఒకటి నేను చూశాను అంటే వాడికి దగ్గరికి వెళ్ళాక చూస్తేనే కానీ అర్థం కాలేదు, షాక్ అయ్యాడనమాట. చూడండి, దూరం నుంచి చూస్తే మనకు బాగా కనిపిస్తుంది. మీరు ఎవరైనా ఇలా చూసారా? చూస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి.